చందు, నేను వచ్చేసా.
ఆగు.
ఏమైంది?
అంటే లైట్గా పాజిటివ్ సిమ్టమ్స్ ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే టెస్ట్ ఇచ్చేసి వచ్చాను. మరికొద్దిసేపట్లో రిజల్ట్స్ వచ్చేస్తాయి, అప్పుడు మీదకెక్కేద్ది. కానీ
ఏ ఊరుకో, అయినా మనకెందుకు వస్తుంది?
రాదనుకో, ఎందుకైనా మంచిది సోషల్ డిస్టెన్స్.
ఏ పిరికోడా, నువ్వు నీ భయం.
వస్తాయి ముద్రెట్టేస్తున్నావు, మీదకెక్కేస్తున్నావు, పర్లేదంటావా? లోపడేదో మెసేజ్ వచ్చినట్టుంది, చూసొస్తాను. అయ్య బాబా, నాకు సిగ్గు హాతుంది. టింగ్. పాజిటివ్.
ఓయ్ చందు, ఎలా ఉంది? బాగుంది కదూ? చెప్పు, ఏమనిపించింది?
మామూలుగా పక్క పక్కన తిరిగితే కరోనా వచ్చేస్తుందంట, అలాంటిది మొహంలో మొహం పెట్టేస్తుంది, మూతిలో మూతెట్టేస్తుంది. మరి దీని పరిస్థితి ఏంటి? నాకు కోవిడ్ పాజిటివ్
అంటే ఇప్పుడు నాకు కూడా.
రావద్దే అన్నాను. ఎందుకు అన్నావు? సిమ్టమ్స్ ఉన్నాయి అన్నాను. ఏ మనకేం రాదు పే అన్నావు. ఎందుకైనా మంచి సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేద్దామే అన్నాను. ఏ యూ పిరుకోడా అని లపక్కమని వచ్చేసి మూతిలో మూతెట్టేసావు. అది ఈ పాటికైనా మూతిలోంచి నీ మూతిలోకి వెళ్ళిపోయి లోపల ఒక మినీ డూప్లెక్స్ కట్టేసే ఉంటుంది.
నేను ఇంటికి వెళ్ళిపోతాను.
ఇంటికి వెళ్ళిపోతావా? లపక్కమని వెళ్ళిపోయి వాళ్ళకు కూడా ముద్దులెడతావా? హోసే, మీ ఇంట్లో చిన్నపిల్లలు, మీ అమ్మ, మీ బాబు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకొస్తే చాలా ప్రమాదం. అదే మనం అనుకో యూత్ కరోనాని హ్యాండిల్ చేస్తాం, కరీనా కపూర్ని హ్యాండిల్ చేస్తాం. సో ఏంటంటే రోజుకు రెండు గుడ్లు, రెండు జీడిపప్పులు, రెండు బాదం పప్పులు తింటే సెట్టు, అలాగే నెగ్లెక్ట్ చేస్తే ఫట్టు. సో నేను చెప్పేది ఏంటంటే ఓ పద్నాలుగు రోజులు ఇదే ఇంట్లో నువ్వు నేను గల్లేసేసుకుని డబ్బలే డబ్బులు.
ఏయ్ దెబ్బలేంటి?
కరోనా కరోనాకి దెబ్బలే. ఓయ్ ఓయ్ ముద్దు,
అభిబాయ్, నీ కరోనా ఉంది.
నువ్వు నేను మాట్లాడుకోవాలి కరోనా గురించి.
ఇదిగో మొహం ఏంటి అలా పెట్టుకున్నా? వచ్చింది ఎయిడ్స్ క్యాన్సర్ కాదు, కరోనా అంతే. ఫస్ట్ మైండ్లోంచి అది తీసేయ్. రెడీ అవ్వు, బయటికి వెళ్ళి బ్లడ్ టెస్ట్, సిటీ స్కానింగ్ చేయించుకొద్దాం. ఒరే బండి,
ఎరా నెగిటివ్ వచ్చిందా?
పాజిటివ్ వచ్చిందిరా.
పోన్లే, ఎప్పటికైనా జీవితంలో పాజిటివ్ అనిపించుకున్నా. సరే కానీ జాగ్రత్తగా ఇంట్లో ఉండు, ఎక్కడికి వెళ్ళకు. సినిమాలు అవి చూస్తుండు. అవును, అమెజాన్ ప్రైమ్ పాస్వర్డ్ ఉందా?
లేదురా.
సరే నేను పంపిస్తానులే. నెట్ఫ్లిక్స్?
లేదురా.
దివ్య అకౌంట్ ఉంది, నేను దివ్యకి తెలియకుండా వాడుతున్నాను. నీకు పాస్వర్డ్ పంపిస్తాను, దానికి మాత్రం చెప్పకరే.
ఏహే, నాకెందుకురా పాస్వర్డ్లే.
రే, ఈ పద్నాలుగు రోజులు ఒక్కడవే నాలుగు గోడల మధ్యలో ఉన్నట్టు పిచ్చోడు అయిపోతావు.
ఎవడ్రా ఎవడ్రా ఒకడే ఉంటున్నాడు? నేను నా గర్ల్ ఫ్రెండ్తో ఉంటున్నా.
రే, ఈ టైంలో దాన్ని ఎందుకు తీసుకొచ్చావురా?
ఎవడ్రా తీసుకొచ్చింది? ఎవడు తీసుకొచ్చింది?
చందు, నేను వచ్చేసా.
ఆగు,
ఏమైంది?
మరికొద్దిసేపట్లో రిజల్ట్స్ వచ్చేస్తాయి, అప్పుడు.
ఏ పిరికోడా, నువ్వు నీ భయం.
ఏం జాతకం రా చందుగా నీ బాంచన్. కొందరు కరోనాకు భయపడి చచ్చిపోతున్నారు, ఇంకొంతమంది హాస్పిటల్కి వెళ్తూ చచ్చిపోతున్నారు, మరికొంతమంది ఆక్సిజన్ అందరికి చచ్చిపోతున్నారు. కానీ ఇలాంటి దరిద్రమైన టైంలో కూడా కొంపలో కొంపడు పెట్టావంటే బా, ఆ కరోనా కూడా నేను చూసి సిగ్గుపడాలరా.